ఇక డీటెయిల్ చూస్తే సీబీఐ అరెస్టు చేయడాన్ని సవాల్ చేస్తూ రౌస్ అవెన్యూ కోర్టులో కవిత వేసిన పిటిషన్పై న్యాయస్థానం మధ్యాహ్నం తీర్పు ఇవ్వనుంది. కవిత పిటిషన్పై విచారించిన రౌస్ అవెన్యూ కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఈ పిటిషన్పై తీర్పును మధ్యాహ్నం రెండు గంటలకు వెల్లడించనున్నట్లుగా స్పష్టం చేసింది. కవితను సీబీఐ కస్టడీకి ఇవ్వాలని అధికారులు వేసిన పిటిషన్పై లంచ్ తర్వాత విచారణ చేపట్టనున్నట్లుగా న్యాయస్థానం పేర్కొంది. సీబీఐ అరెస్టు చేయడాన్ని సవాల్ చేస్తూ రౌస్ అవెన్యూ కోర్టులో కవిత వేసిన పిటిషన్పై న్యాయస్థానం మధ్యాహ్నం తీర్పు ఇవ్వనుంది. కవిత పిటిషన్పై విచారించిన రౌస్ అవెన్యూ కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఈ పిటిషన్పై తీర్పును మధ్యాహ్నం రెండు గంటలకు వెల్లడించనున్నట్లుగా స్పష్టం చేసింది. కవితను సీబీఐ కస్టడీకి ఇవ్వాలని అధికారులు వేసిన పిటిషన్పై లంచ్ తర్వాత విచారణ చేపట్టనున్నట్లుగా న్యాయస్థానం పేర్కొంది.